ఇవాళ జోగి రమేష్ చేసింది మహాపాపం. ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశాడు. లిక్కర్ స్కామ్ చేశాడు. అరెస్ట్ అయ్యి నిన్న బెయిల్ మీద విడుదలవుతూ నానాయాగి చేస్తా ఉన్నాడు సిగ్గు లేకుండా. చేసిందేమో తప్పుడు పని, చేసిందేమో దొంగ సారా వ్యాపారం, దాంట్లో అరెస్ట్ అయ్యి ఏ ర్యాలీలు చేయకూడదా అని చెప్పి ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ మీద ఏలెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఇది కేవలం మీకు ఇంకా సిగ్గు లజ్జ లేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తాం, మళ్ళీ తుప్పు రేగొడతారు. ఇవాళ మీరు చేస్తున్నటువంటి చేష్టలు చూస్తామంటే ప్రజలే విసిగిపోయారు. మీకు అరెస్ట్ అయ్యావు, దొంగసారా వ్యాపారంలో అరెస్ట్ అయ్యి కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలు చేయాలంటే సిట్లో మొత్తం విచారణలో బయటకు వచ్చింది. ఆ సిగ్గుమాలిన పని చేసిన సిగ్గు కూడా లేకుండా ర్యాలీలు చేస్తూ పోలీసులను బెదిరిస్తూ అంటే అరాచకాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారేమో. ప్రతి దానికి మూల్యం చెల్లించుకుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ప్రతి దానికి ఏ ఒక్కటి కూడా కౌంట్ తగ్గదు అని చెప్పే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మీరు చేసిన ప్రతి కార్యం కూడా కౌంట్ అవుద్దని హెచ్చరిస్తా ఉన్నా మరొకసారి. చాలా రాష్ట్రం ప్రజలు సంతోషంగా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది, పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఇవాళ దేశంలోనే ముందంజలో ఉంది. దానికి సహకరించాల్సింది పోయి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మటుకి ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా హెచ్చరిస్తా ఉన్నా.